దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అన్నాడు. నువ్వు దుష్టులతో సాంగత్యమా? ఎప్పుడు కూడా మీరు చూడ, దొంగకు దొంగ స్నేహితుడు ఉంటాడు, ఒక త్రాగుబోతుకు ఒక త్రాగుబోతు స్నేహితుడుగా ఉంటాడు, ఒక వ్యభిచారికి ఒక వ్యభిచారి స్నేహితుడుగా ఉంటాడు, గుడికి రానివాడికి రానివాడి స్నేహితుడుగా ఉంటాడు, తిరగబడేవాడికి తిరగబడేవాడి స్నేహితుడుగా ఉంటాడు, అధికారం కోరుకునేవాడికి అధికారం కోరుకునేవాడి స్నేహితుడుగా ఉంటాడు, గుర్తింపు కావాలనుకునేవాడు మరో గుర్తింపు కావాలని కోరుకున్న అదే ఆలోచనతో ఉన్నవాడికి స్నేహితుడుగా ఉంటుంటారు. జనరల్గా మీరు ఆలోచించండి ఒకసారి, మీ చుట్టూ ఉన్నవారు మీరు జ్ఞాపకం చేసుకోనండి. నీ స్నేహం ఎవరితో ఒక్కసారి నువ్వు ఆలోచించు. జ్ఞానితో సహవాసం చేస్తున్నావా, మూర్ఖుడితో సహవాసం చేస్తున్నావా? నువ్వు జ్ఞానితో సహవాసం చేయటం వల్ల నువ్వు మరింత జ్ఞాని అవుతావు. మూర్ఖుడితో సహవాసం చేస్తే వాడిని మించిన పరమ మూర్ఖుడుగా తయారైపోతావు. దేవుడు ఉపదేశమును అనుసరించి వాడే కదా దేవుడంటే భయము భక్తి కలిగిన వాడుగా మారతాడు. కనుక దావీదు గారు దావీదు గారు స్నేహం చేయలేదనే కాదు, చేశాడు. ఎవడు స్నేహం చేయొద్దని ఎందుకు చెప్తాం చెప్పండి? దేవుడే అబ్రహాముతో స్నేహం చేశాడు. యేసుక్రీస్తు పన్నెండు మందిని మీరు నా స్నేహితులు అని అన్నాడు. స్నేహితులు ఉండటం తప్పు, స్నేహం చేయకూడదని బైబిల్ ఎప్పుడూ చెప్పలేదు. స్నేహం అవసరం, కానీ ఒక్కసారి నీ స్నేహితులను ఎంపిక చేసుకునే ముందు ఒక్కసారి నువ్వు ఆలోచించు. స్నేహితులు సెలెక్ట్ చేసుకునే ముందు నువ్వు బాగా ఆలోచించాలి. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా నువ్వు భావించటం వలన ఆ స్నేహితులు నిన్ను మోసం చేస్తారు, మాయ చేస్తారు, దూరం చేస్తారు. ఈ రోజు స్నేహం పేరుతో మోసాలు, స్నేహం పేరుతో దగాలు, స్నేహం పేరుతో దోపిడీలు, స్నేహం పేరుతో ఆఖరికి హత్యలు ఈ రోజు జరుగుతుండటం సమాజంలో మనం చూస్తున్నట్టు మన కళ్ళతో వింటం లేదా మన చెవులతో?